కలుసుకున్నది వలపు సితారా, కలుసుకున్నది వలపు సితారా, ఓ మైనా వదలనిక ఏమైనా, నాలోన శృతిలయలు నీవేనా, గుండెల్లో నా నిండే ఊహ నీవే చిరం. రావే. హే పిల్లలు కాళ్ళు మడపనరా. అమ్మా బాగా అద్దు లేకుండా అయిపోయినది.
ఏమంట
ఏమి అంతగా మనం ఏమి పాపా అంత చందంగా ఉన్నాం.
బాబు?
మంది ఏ ఊరండి?
మా ఊరా?
ఆహా
సరే చెప్పుదురు ఆలకించు బాబు.
చెప్పు తిని
చెప్పుదురు కాదురా, చెప్పుదును ఆలకించు నాయనా అని.
అలాగే తెలపండి.
అవురా గుత్తి బల్లారి దేశం గువలమ్మే దానిరా బాబు, కందులమ్మే దానిరా. గుత్తి గుత్తి బల్లారి దేశం గువలమ్మే దానిరా బాబు, కందులమ్మే. ఏమండోయ్, మాది గుత్తి బల్లారి దేశము, మేము గువలమ్మే వారం బాబు.
ఆహా మీది గుత్తి, మీ వృత్తి గోలంపే వాళ్ళు.
అవును బాబు.
మన పుట్టినిల్లు పాపా.
మా పుట్టినిల్లా బాబు బాలు బల్లారి దేశం నాది పుట్టిల్లురా బాబు, మాది పుట్టిల్లురా. బాలు బల్లారి దేశం నాది పుట్టిల్లురా బాబు, మాది పుట్టిల్లురా. ఏమండోయ్, మాది బాలు బల్లారి దేశము, మాది పుట్టినిల్లు అంటారు బాబు.
ఆహా బాలు బల్లారు దేశం మీ అత్తగారిల్లండి.
మా అత్తగారిల్లా అంకిడంకిలర కోట మాది అత్తిల్లుర బాబు, మాది అత్తిల్లురా.
ఆహా
ఓ అంకి అంకిడంకిలర కోట మాది అత్తిల్లుర బాబు, మాది అత్తిల్లురా. ఏమండోయ్, మాది అంకిడంకిలర కోట మాది అత్తగారిల్లు బాబు.
అంకి డంకిళ్ళ కోట మీది అత్తగారిల్లు.
అవును బాబు.
సరే పాపా, మాటల్లో మర్చుంటే ఆ బుట్లో ఏముందండి?
మా బుట్టలోనా?
ఆ
అవురా, కారకోడి కముచో పిట్ట బుట్టలో ఉన్నాయిరా బాబు, బుట్టలో ఉన్నాయిరా.
మంచోడే అద్దు పుష్ప మంచోడే. నా బట్ట దూపన పడిపోయమ్మా.
నా మీద పడతాడు
బాబు ఏంది అవతారము, ఏమైంది?
దూపుని పడినాడు. ఇదా సూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే.
బాబు
ఈరోజే ట్రైలర్ రిలీజ్.
సరేలే, ఏమైంది?
Pushpa Pushpa two.
పుష్క బాబు ఏమైంది?
అయ్యి ఆడ దొబ్బేసి ఇది ఎగబడిపోయిందమ్మా.
అయ్యయ్యో, అయితే దగ్గర హాస్పిటల్ ఉంది పదామా?
హాస్పిటల్కా? ఇది ఎట్లా?
ఏంటి మరి నా బట్ట చిన్నగా ఎత్తి నా భుజం మీద వేసుకో చెయ్యి.
ఇది ఓ పని చెయ్యి, నువ్వే లేగుచ్చి పెట్టుకో, భుజం మీద పెట్టుకో అమ్మా.
ఏమి నేనే లేకపోతే పెట్టుకుంటున్నా.
అయ్యో అమ్మా రమేష్ అన్నా, ఇదేడే ఉంది ఈ చెయ్య
ఏంటి? అయ్యో నా బట్ట వెనక వెనక వెనకాల అట్లా
అట్లా. ఇప్పుడు పదమ్మా.
ఆ పద నాయన.
గువ్వా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట, నిండు నా గుండెలో మోగిందిలే వీణ పాట, ఆడుకోవాలి. యావతో మంచి రోడ్డు దొరికిండ్రు పరిగెత్తేదానికి. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటి తీరుగా తారలు మలిచాయి నేలకే, నువ్వే వదిలేటి.
నా బట్ట ఏడంటే ఆడ పట్టుకుంటావు నా బట్ట, నువ్వు ఆడవాళ్ళని అద్దు పద్దుగా తెలుదా?
నేను భద్రంగా నడుస్తా అంటే ఈ నల్ల జీమలు దొందుకున్నాయి.
నడుస్తా అంటే సీమలు తొందరుకున్నాయా? సీమలు తొందరుకున్నా బట్ట నువ్వే నా బట్ట వర. సర్లే, సీమలు సీమలన్న తొందరుకో, ఏమైనా తొందరుకో, నీ సరన్న బాగా పట్టుకో, హాస్పిటల్ అడ్మిట్ చేస్తా చూతు.
మళ్ళా వేసేస్తావా? ఇప్పుడు పదమా.
పద.
నన్ను కొట్టకరో తిట్టకరో మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ దక్కదరో మామ, ప్రేమనే దోమనే. నరసింహులన్నా ఆడవాళ్ళకి టమాటకాయలా, అందుకేరా ఏడంటే ఆడగాసి రేట్లు డౌన్ అయిపోయి వస్తా అంటది.
ముందు కొట్టింటారా?
ఏం పర్వాలే, బాత్రూమ్ బాగా వస్తుందంట.
ఎవడి పురుగులు ఉన్నాయి చూడట.
ఆ పులుగుల కన్నా నీ ఏనుగులే
ఏమ్మా
ఆ ఏంపా
ఉంటాయి.
కాయ మారుస్తువా?
ఏమికైనా బట్ట
ఏ పిందులు ఉంటాయిలే పిందులు. ఏ సీతారపు కాయలు నువ్వు అక్కడ సత్యన్న బాగా పోతుంది పొద్దు.
ఇంకేమి నేను రాలే, ఇంకా చేస్తా.
బాబు.
సరేనండి, మన ఆటపాటలు చాలించి ఇంతేనా నీ వృత్తాంతము చరిత్ర ఏమన్నా ఉందండి?
సరే. ఆహా బాబు, మరి నేను చేసే పని బట్టలు తెలుపుదని ఆలకించు బాబు.
తెలుపు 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 తెలుపు, మీ ఊరి పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు, నీ వృత్తాంతం ఏముందో అంతా నాకు తెలుపు.
సరే
ఏ వృత్తాంతం అంటే లంగాలంటివా?
వృత్తాంతము.
హలో
బాబు, అంతా నీకే చెప్తా విను బాబు. జయ శ్రీమద్రమారమణ గోవిందాం గోవిందాం. సుందరగిరి పట్నమేలేటి సుందరి దాదెమ్మను, నేను సుందరి దాదెమ్మను బాబు. నేను సీమ కన్నులా తిరగట్టనే సుందరి దాదెమ్మను, నేను మంతర నేను ఐదు నెల్లూరా కానుపు చేసే మంతర స్థానమ్మను, నేను సుందరి వరి ఏడు నెల్లూరా కానుపు చేసే మంతర స్థానమ్మను సుందరి దాదెమ్మను. బాబు తొమ్మిది నెలల కానుపు చేసే సుందరి దాదెమ్మను. ఏమండో తలారి, మరి సుందరగిరి పట్టణం వేలేటి నా పేరు చక్కగా సుందర దాదమ్మ అంటారు.
అమ్మా అవు
మరి కానుపు చేసే చక్కగా మంత్రస్థానం అని కూడా అంటారు బాబు.
అవును, కొండమ్మ అద్దాల మీద కావాలంట.
ఆ ఎవరు చెప్పరే?
మా ఇంటి చెప్పేసి పోయి చూడుకొని రా పాప నన్ను.
అవును
ఆయమ్మ చెప్పేసి పైలే.
సరే బయలుదేరిపోదామా?
పదా.
మేన రిటైర్డ్ అయిపోయి నువ్వు వచ్చినావా?
ఏ జర ఊరికి ఈ కొంజాడు అట్లా నేను ఉత్పత్తి పెడతాయి. ఇద్దరు
పదరే పోదాము తల్లరివాడ కొండమ్మ మీదకు రారే పోదాము తల్లరివాడ. కాలన గజ్జలు మరి ఇతర గజ్జలు కాలన గజ్జలు నన్ననమోగా పదరే పోదాము కొండమ్మ మీదకు రారే పోదాము.
వస్తున్నా ఇట్లా
బాబు తలారి, కొండమ్మ ఉండే సభ మండపకైనా చేరవచ్చున్నాను.
ఏమ్మా
మేమగాని ఒకసారి ప్రవేశపెట్టండి.
అలాగేనమ్మా.
అమ్మ నా